అక్రమమైన కేసు ఇది ఎవరికైనా తెలుస్తుంది, బేసిక్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళందరికీ ఇది ఎంత తప్పుడు కేసో అందరికీ అర్థమవుతుంది. But as usual, as I had a lot of confidence in the judicial system of this country, ఈరోజు కోర్టులు మాకు చాలా సాయంగా నిలబడ్డాయి. Firstly thanks to the judicial system. At the same time మా లాయర్స్ చాలా కష్టపడ్డారు, వాళ్ళందరికీ చాలా thanks. అలాగే though I couldn't really follow, నాకు తెలిసింది ఏంటి అంటే చాలామంది journalist, national international level, especially ఇక్కడ రీజనల్ మీడియా కూడా, అంటే యూట్యూబ్ మీడియా తక్కువగా మాట్లాడి ఉండొచ్చు, కానీ నాకు తెలిసి ఈరోజు నిజాల్ని యూట్యూబ్ చూపిస్తుంది. డిజిటల్ జర్నలిస్ట్ చాలా వర్క్ చేస్తున్నారు, వాళ్ళందరూ కూడా మాకు సపోర్ట్గా నిలిచినందుకు అందరికీ పేరు పేరున thank you. Especially someone like Kapil Sibal tweeting makes a lot of impact. అలాగే ఇంటర్నేషనల్ ఫెడరేషన్ ఫర్ జర్నలిస్ట్ వాళ్ళు కూడా ముందుకు రావడం, కపిల్ సిబల్ గారు మా గురించి మాట్లాడటం, సతీష్ ఆచార్య లాంటి సెలబ్రేటెడ్ కార్టూనిస్ట్ మా మీద కార్టూన్స్ గీయటం, వీళ్ళందరూ వాళ్ళ వాయిస్తో మమ్మల్ని సపోర్ట్ చేశారు. వాళ్ళందరూ మా వెనుకున్నారు అనేది మాకు చాలా పెద్ద ప్లస్ అయింది అండ్ చాలా స్ట్రెంగ్త్ అయింది. ఎంత కష్టాలు అనుభవించినా జైల్లో కానీ అరెస్ట్ టైంలో కానీ అదంతా కూడా it made it worth it. And yes, I keep my trust in the judicial system and I hope justice will be delivered. ఇప్పటికైతే డెఫినెట్గా జస్టిస్ డెలివర్డ్ అని అనుకుంటున్నాను. ముందు ముందుగా కూడా ఇంకా మాతో పాటు కోర్ట్స్ ఉంటాయని నేనైతే నమ్ముతున్నాను. Thank you so much and thanks to my entire journalist fraternity. మీరు టీవీ అవ్వచ్చు, ఇంకేదైనా అవ్వచ్చు, నాకైతే ఆ డిఫరెన్స్ లేదు. జర్నలిస్టులు అనేవాళ్ళు ఎప్పుడు కూడా ఎక్కడున్న ప్లాట్ఫామ్ ఏదైనా కానీ నిజం చెప్పే ప్రతి జర్నలిస్ట్కి నా సలాం. And thank you so much. మాతో సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thanks. Especially నేను I want to thank BRS working president KTR గారు, అలాగే సబితా ఇంద్రారెడ్డి గారు, సునీత లక్ష్మారెడ్డి గారు, దాసోజు శ్రవణ్ గారు, వాళ్ళందరూ మా కోసం ఇక్కడ దాకా వచ్చి అసెంబ్లీ సెషన్ ఉన్నా కానీ వచ్చి మాతో మమ్మల్ని కలిసినందుకు thank you so much.
ఆపండి, తీయరు ఏమన్నా. తీయండి మేడం, తీయండి. తీయండి, తీయండి. ఓకే, తీయండి, అది ఆఫ్ చేయండి, ఆఫ్ చేయండి అది.
అయిపోయింది. పర్లే పర్లే, 2 minutes, 2 minutes అయిపోయింది.
madam, madam,
Thank you.
Last లాస్ట్ ఒకటి 2 మినిట్స్.
madam, లోపలికి వెళ్ళి ఇన్ఫర్మేషన్ వచ్చింది.
ఓకే,
సో వాళ్ళందరికీ మాతో నిలబడిన పొలిటీషియన్స్ అవ్వచ్చు, పార్టీ ఏ పార్టీ అనేది సంబంధం లేకుండా మాకు అందరికీ
thanks చెప్పు.
మేడం, అది తీసేయండి మేడం, లోపలికి వెళ్ళి మీరు సైడ్కి వెళ్ళి మాట్లాడండి, సైడ్కి
మా అందరికీ సపోర్ట్ ఎక్స్టెండ్ చేసిన వాళ్ళందరికీ thank you so much.
అయిపోయింది.
వెళ్ళి మాట్లాడండి.